Hello all, welcome to my channel Kakinada Ammai Pune Abbayi. So ఈరోజు నేను సాంబార్తో ముందుకు వచ్చేసాను. చూస్తున్నారు కదా, చాలా యమ్మీగా కనిపిస్తుంది. సో ఇదేం లేదండి, చాలా సింపుల్. మొదటిగా కుక్కర్లో అయితే రెండు కప్పుల పప్పు తీసుకుని ఫ్రా జస్ట్ సోక్ చేసి బాయిల్ చేసేసాము. రెండు విజిల్స్ వచ్చాక నేను స్టవ్ ఆఫ్ చేసి పెట్టేసుకున్నాను. అది చల్లారుతుండగా రిమైనింగ్ నేను ప్రాసెస్ చేసుకున్నాను. సో మొదటగా కడాయి తీసుకుని తర్వాత ఆయిల్ వేసుకుని స్టవ్ వెలిగించుకోవాలి. ఓకే, తర్వాత జీరా, మస్టర్డ్ సీడ్స్ అండ్ ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఏమైతే కట్ చేసి పెట్టుకున్నారో అవన్నీ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. సో కరివేపాకు కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకు కొంచెం అరోమా బాగుంటుంది కదా, సో అది మెయిన్ కరివేపాకు వేసుకోవాలి. ఆ తర్వాత ఉడికించుకునే లోపు మనము మిగతా వెజిటేబుల్స్ ములంకాడ అండ్ రెండు ములంకాడ అయితే రెండు కాయలు తీసు రెండు తీసుకున్నాను, టమాటోలు రెండు అండ్ ముల వంకాయలు మూడు అండ్ టూ పచ్చిమిర్చి ఇలా తీసుకుని పెట్టుకున్నాము. సో మీరు అయితే నేను నార్మల్గా అయితే కుక్కర్లో చేస్తాను, అంటే అన్ని వెజిటేబుల్స్ వేసేసి. బట్ ఈసారి నేను కొంచెం వెజిటేబుల్స్ కొంచెం సపరేట్గా కనిపించాలి అండ్ ఫ్రెష్గా అని చెప్పేసి నేను ఇట్లా చేశాను. సో మీరు కూడా ఈ విధంగా ట్రై చేస్తే కొంచెం ముక్కలు అన్నీ అంటే వెజిటేబుల్స్ అన్నీ కనిపించేలా ఉండాలి అనుకునే వాళ్ళు ఈ విధంగా ప్రాసెస్ చేసుకోవచ్చు. సో చూస్తున్నారు కదా, ఇందులో టమాటోస్ వేసిన తర్వాత వంకాయలు అండ్ ఆల్రెడీ నేను కట్ చేసి పెట్టుకున్న ములంకాడ ముక్కలు అండ్ ఆనపకాయ అయితే లాస్ట్లో వేస్తాను, ఎందుకంటే అది మెత్తగా ఉంటుంది కాబట్టి సో తొందరగా అవుతుంది. ఇలా కలపెట్టుకుంటూ ఉండాలి, ఎందుకంటే ఆల్మోస్ట్ మనము చాలా థర్టీ పర్సెంట్లోనే అంటే థర్టీ ఫార్టీ పర్సెంట్ మనం చేస్తాం కాబట్టి ఉడికించుకోవాలి. ఎందుకంటే మిగతా సిక్స్టీ సెవెన్ పర్సెంట్ మనము పప్పుతో ఉడికించుకుంటే తన టేస్ట్ వెళ్తూ ఉంటుంది. అండ్ మీరు కూడా ఇలానే తయారు చేస్తారు అనుకుంటే నాకు కింద ఒక కామెంట్ చేస్తే చేయండి, మీరు ఎలా చేస్తారనేది. అండ్ మీరు చూస్తున్నట్టుగా ఇప్పుడైతే నేను సాల్ట్ యాడ్ చేశాను. సాల్ట్ తర్వాత నేను ముక్కలు మళ్ళీ కలుపుకొని కొంచెంసేపు ఉడికించుకున్నాను. అండ్ కొంచెం కారం కూడా వేస్తాను, యాడ్ చేయాలి, ఎందుకంటే కొంచెం కారం తగిలితే బాగుంటుంది. సో అండ్ ఇందులో ఒక ప్రాసెస్ ఏంటంటే మనం చింతపండు ఉంది కదా, చింతపండుని సెపరేట్గా నానపెట్టుకోవాలి, అంటే సోక్ చేసి పెట్టుకోవాలి. దాని వాటర్ మనము సాంబార్లో వేస్తే కనుక పుల్లగా మంచి టేస్ట్ వస్తుంది సాంబార్ లాగా. సో ఆ విధంగా నేనైతే చేస్తాను. ఇప్పుడైతే కుక్కర్ చల్లారిపోయిందండి. నేను మొత్తం పప్పు అయితే బయటకు తీసేసాను, చూస్తుంటున్నారు కదా. సో మెత్తగా ఉడికిపోయింది. సో ఇందులో కొంచెం నేను వాటర్ మిక్స్ చేసి, అంటే చింతపండు వాటర్ చెప్పాను చూడండి, ఇందులో కొయ్యేసి వేసేసి నేను ఇలా ముక్కల్లోకి యాడ్ చేసేసాను.
వేసేటప్పుడు నేనైతే కొంచెం వాటర్ ఎక్స్ట్రా ఒక గ్లాస్ యాడ్ చేశాను. ఎందుకంటే పప్పు చింతపండు వాటర్తో ప్లస్ ఒక గ్లాస్ వాటర్ వేస్తే అది మనకి చిక్కగా అవ్వకుండా పల్చగా అన్నిట్లోకి, రైస్లోకి, ఇడ్లీలోకి అన్నిట్లోకి యూజ్ అవుతుంది. సో ఈ విధంగా ముక్కలను బాగా ఉడికించుకున్న తర్వాత, అంటే థర్టీ పర్సెంట్ అని చెప్పాను కదా, అవన్నీ ఉడికించుకున్న తర్వాత ఇలా పప్పు యాడ్ చేసేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, పప్పు అయితే చాలా ఉడికిపోయింది. ఓన్లీ మనం ముక్కలతో ఉడికించుకోవాలి. సో ఈ విధంగా కలుపుకోవాలి ముక్కలతో. సో మిగతా సిక్స్టీ పర్సెంట్ ఇలా ఉడికించుకోవాలని చెప్పాను కదా. ఇందులో చింతపండు పులుసు కూడా యాడ్ చేసుకోవాలి, మీకు వీడియోలోనే కనిపిస్తూ ఉంటుంది. అండ్ ఇంతలో నేనైతే మా మేట్తో మాట్లాడుతున్నా, అంటే తను చుట్టీలోకి వెళ్ళేసి వస్తుందని చెప్పేసి అంటుంది. సో ఇట్లా మాట్లాడుతూనే చేసుకుంటూ ఉన్నాను. అయితే చింతపండు పులుసు వేసుకున్నాను కదా, మీరు చూసారు కదా ఎంత చిక్కగా ఉందో. సో దానివల్ల ఇంకో గ్లాస్ వాటర్ నేను యాడ్ చేశాను. నేను వీడియోలో అయితే చూపించలేదు, తర్వాత చేశాను, ఎందుకంటే ఆ టైంలో వీడియో తీయలేకపోయాను. బట్ చూడండి, కొంచెం ఒక స్పూన్ కారం కూడా వేసుకున్నాను. ఈ విధంగా ఒక పదిహేను నిమిషాలు ఉడికించుకుంటే మంచి చక్కటి రుచికరమైన సాంబార్ అయితే రెడీ అయిపోయినట్టు. ఇది పిల్లలు అందరూ ఫ్యామిలీ మొత్తం తినడానికి చాలా టేస్టీగా కూడా ఉంటుంది. అండ్ ఇందులో కొంచెం ఒక రెండు ఆమ్లెట్లు వేసుకుని తింటే అబ్బా చాలా టేస్ట్ ఉంటుంది. సో మీరు కూడా రెడీ ట్రై చేయండి. And thank you for watching.